నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు MAHINDRA SCORPIO అయితే తీసుకొచ్చాను, S6+ variant అండి. ఇంకా బండి విషయానికి వస్తే ఇప్పటి వరకు ఈ బండి తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 64,000 కిలోమీటర్ తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా ఏ డోర్ కూడా రీప్లేస్ అవ్వలేదు, టోటల్ జెన్యున్గా ఉంది. ఫ్రంట్ గ్లాసు బ్యాక్ గ్లాస్ అయితే రీప్లేస్ అయినాయండి. ఇంకా మిగతా గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్టయితే 90 to 100% అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు. ఈ బండికి నాలుగు టైర్లు కూడా అలాయ్ వీల్స్ అయితే వేయించారండి. వాసిన్ కంపెనీకి చెందిన అలాయ్ వీల్స్ అవి 1,50,000 రూపాయల వరకు అయితే ఉంటాయి అలాయ్ వీల్స్ కూడా అవి. ఆ బండికి ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు కస్టమర్ అయితే. ఇంకా ఈ బండి ఓనర్షిప్ చూసుకున్నట్టయితే థర్డ్ ఓనర్ అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే థర్డ్ ఓనర్. ఫస్ట్ కంపెనీ పేరు మీద ఉండే, దాని తర్వాత కంపెనీ నేమ్ నుంచి వాళ్ళ ఇండివిజువల్ పేరు మీద మార్చుకున్నాడు. దాని తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీద చేసి ఈ బండి అయితే ఇప్పుడైతే సేల్ అయితే చేస్తున్నారు. రైట్, ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ జెన్యున్గా ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నది చెప్తాను, చూడండి. అలాయ్ వీల్ చూసుకోవచ్చండి. ఇవి బ్రాండెడ్ కంపెనీ. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి, జెన్యున్గా ఉంది. 64,574 కిలోమీటర్లు అండి. Company fitted music system after market అయితే చేయించుకున్నారు. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా మంచి నీట్ లుక్ అయితే చేయించుకున్నారండి కస్టమర్ అయితే. మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. దీపు, బానెట్ గోలా చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కంపెనీ ఇవి. స్టెప్నీ టైర్ అయితే చూసుకోవచ్చు. సీల్ టైర్ అయితే ఉంది, స్టెప్నీ టైర్ అయితే. సార్, మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను. చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఇంకా చూసుకోవచ్చు, కంపెనీ లేబుల్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఏబిఎస్ చూసుకోవచ్చండి. బ్యాటరీ కూడా ఎక్సైడ్ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బంద్ కరవి ఇదరా ఇదరా. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. MAHINDRA SCORPIO S6+ variant అండి, 2016 మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ అండి. మన దగ్గర ఫస్ట్ అయినా, సెకండ్ అయినా, థర్డ్ అయినా మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఓనర్ అనే వస్తుంది. ఇంకా బెంగళూరులో అయితే ఫస్ట్ ఓనర్ ఉంటే సెకండ్ అవుతుంది, సెకండ్ ఉంటే థర్డ్ అవుతుంది కర్ణాటక స్టేట్లో. మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఫస్ట్ ఓనర్ ఉన్నా సెకండ్ ఓనర్ ఉన్నా మనకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఓనర్ వస్తుంది. ఇంకా బండి వచ్చేసి ఢిల్లీలో ఉందండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. 64,000 తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఒరిజినల్ వెహికల్ అండి. ఎటు ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఫస్ట్ క్లాస్గా ఉంది వెహికల్. ఇంకా ఈ వెహికల్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 8,10,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 8,10,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నది అయితే చెప్తాను. ఇంకా వెహికల్ మాత్రం ఢిల్లీలో ఉందండి లొకేషన్. నేనైతే ఖమ్మం కానీ హైదరాబాద్ కానీ తీసుకురాలేదు, ఢిల్లీలో ఉందండి వెహికల్ వచ్చేసి. మీకు ఎవరికైనా ఈ వెహికల్కి అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే సార్, వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 8,10,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నది అయితే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక చిన్న వంక పెట్టాల్సిందే లేదు. Okay sir, thank you.